చాలండి, చాలండి బాబు, చాలు. ఏమన్నా అయ్యర్ గారు, ఇందాక నుంచి ఆధారాలు ఎక్కడ ఆధారాలు ఎక్కడ అడిగారు కదండి, వచ్చేసేయండి అయ్యగారి దగ్గరికి వచ్చేసేయండి బాబు.
నో నో సార్, అవి ఆధారాలు కాదు, కన్న తండ్రి బాధ్యతలు. కన్న తర్వాత కొడుకుని పెంచాల్సిన ధర్మం లేదా?
ఎందుకు లేదండి?
అతన్ని చదివించాల్సిన అవసరం లేదా?
ఎందుకు లేదండి?
అతన్ని పెంచి పెద్దవాణ్ణి చేయవలసిన బాధ్యత లేదా?
ఎందుకు లేదండి?
అతన్ని ప్రయోజకుణ్ణి చేయవలసిన అగత్యత లేదా?
ఎందుకు లేదండి?
మరి ఇప్పుడు నువ్వు చేసింది అదేగా.
ఎవరికండి?
నీ కొడుక్కి.
ఎవరండి?
మిస్టర్ జీవి.
ఎవరండి?
మిస్టర్ జీవి.
ఎవరు చెప్పారండి?
నువ్వే.
నేనా అండి? నేనెప్పుడు చెప్పానండి? అయ్యగారండి, ఈయన అబద్ధాలు ఆడుతున్నారండి. ఆయన గారు నా కొడుకని ఆడితో కానీ మీతో కానీ ఎప్పుడైనా చెప్పానండి? లేదు.
అతన్ని కొడుకు కాదంటున్నావయ్యా. సరే, మరైతే అతను ఎవరు?
ఎవడో గొట్టం గోవిందం అండి.
మరైతే అతనికి నీకు ఏం సంబంధం?
నేను అప్పు ఇచ్చినండి, ఆరు అప్పు తీసుకున్నారండి.
నో నో సార్, ఇతడు ఏమీ తెలియనట్టు అమాయకుల్లా నటిస్తూ చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నాడు. Mister GV is the son of mister Suryanarayana ఉరఫు సూరి. అతను సూరి కొడుకు.
సూరి కొడుకు అని తమరంటున్నారండి. ఆ ముక్క ఎప్పుడైనా ఆడన్నాడండి? చదువుకునేప్పుడు కానీ, పెళ్లి చేసుకున్నప్పుడు కానీ, ఉద్యోగంలో చేరినప్పుడు కానీ ఆడు సూరిగాడు కొడుకని ఒక్కడితో ఒక్కడితో అన్నాడని ఒక్క సాక్ష్యం తీసుకొచ్చి అయ్యగారి ముందు నిలబెట్టమానండి. ఆడు సూరిగాడు కొడుకును కాదని ఒక్కడితో కాదు, ఇద్దరితో కాదు, ఎంతమంది దగ్గర అన్నాడో అంతమందిని తీసుకొచ్చి బోల్లో నిలబెట్టి అయ్యగారి ముందు సాక్ష్యం ఇప్పిస్తారండి. ఈ ఏల ఈయన గారు ఇంతమంది పెద్దోళ్ళ ముందు నన్ను తండ్రిగా ఒప్పుకుంటే నేను ఎనుగంబారి ఎక్కేయచ్చు, సరాసరి స్వర్గానికి వెళ్ళిపోవచ్చు. కానీ బాబు, నా మహాలక్ష్మి ఈయన్ని 9 నెలలు కడుపులో పెట్టుకుని మోసి మోసి ఆ బరువుకి దాని కడుపు ఉండైపోయింది బాబు. ఆ తర్వాత ఈ నా కొడుకు కొట్టిన దెబ్బలకి ఆ పుండు నెత్తురొచ్చి చిట్లిపోయింది బాబు. నాకు డబ్బు కావాలి బాబు. ఆ డబ్బు లేకపోతే నా మహాలక్ష్మి చచ్చిపోతుంది బాబు. నాకు కాపు కావాలి బాబు, నాకు మహాలక్ష్మి బతకాలి బాబు, నాకు డబ్బు కావాలి బాబు.